అందరికీ షాలోమ్. అందరూ ఎలా ఉన్నారండి? మనం ఈ సమయంలో హీబ్రూ అక్షరాలు ఇరవై రెండు అక్షరాల గురించి కొన్ని విషయాలను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. చూడండి, హీబ్రూలో మొదటి అక్షరము ఆలెఫ్. హీబ్రూలో మొదటి అక్షరము ఆలెఫ్, ఆలెఫ్ అని పిలుస్తారు. అలాగే రెండవ అక్షరం మనం చూసినట్లయితే రెండవ అక్షరము చూడండి బెత్. రెండవ అక్షరము బెత్. చూడండి, ఇక్కడ మీరు చూసినట్లయితే రెండవ అక్షరము బెత్. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే మూడవ అక్షరము గిమెల్. మూడవ అక్షరము గిమెల్. నాలుగవ అక్షరము దాలెత్. నాలుగవ అక్షరము దాలెత్. నాలుగవ అక్షరము దాలెత్. ఐదవ అక్షరము హే. ఐదవ అక్షరము హే, హే. ఆరవ అక్షరము వావ్. ఆరవ లెటర్ వావ్, వావ్. ఏడవ అక్షరము జాయిన్. ఏడవ అక్షరము జాయిన్, జాయిన్. ఎనిమిదవ అక్షరము కెత్. ఎనిమిదవ అక్షరము కెత్, కెత్. తొమ్మిదవ అక్షరము టెత్. తొమ్మిదవ అక్షరము టెత్, టెత్. పదవ అక్షరము యోద్. పదవ అక్షరము యోద్, యోద్. పదకొండవ అక్షరము కఫ్. పదకొండవ అక్షరము కఫ్, కఫ్. పన్నెండవ అక్షరము లామెడ్. పన్నెండవ అక్షరము లామెడ్, లామెడ్. పదమూడవ అక్షరము మెమ్, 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 మెమ్. పద్నాలుగవ అక్షరము నూన్, నూన్, నూన్. పద్నాలుగవ అక్షరము నూన్. పదిహేనవ అక్షరము సామెక్. పదిహేనవ అక్షరము సామెక్, సామెక్, సామెక్. పదహారవ అక్షరము ఆయిన్. పదహారవ అక్షరము ఆయిన్, ఆయిన్. పదిహేడవ అక్షరము పే, పే, పే. పద్దెనిమిదవ అక్షరము సాదే, సాదే, సాదే. పంతొమ్మిదవ అక్షరము కోఫ్, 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 కోఫ్. పంతొమ్మిదవ అక్షరము కోఫ్. ఇరవయో అక్షరము రెష్, రెష్, రెష్.
ఇరవై ఒకటవ అక్షరము ఇరవై ఒకటవ అక్షరము షిన్. ఇరవై ఒకటవ అక్షరము షిన్, షిన్, షిన్. ఇరవై రెండవ అక్షరము తావ్, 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 తావ్. హీబ్రూ అక్షరాలు ఇరవై రెండు అక్షరాలు. ఈ అక్షరాలను మీరు నేర్చుకున్నట్లయితే హీబ్రూ భాషలో ఉన్న హీబ్రూ బైబిల్ని మీరు చదవగలుగుతారు. అలాగే రాయడానికి కూడా మీకు వస్తుంది. మీరు ఈ హీబ్రూ అక్షరాలు, ఈ ఇరవై రెండు అక్షరాలను మీరు సాధన చేయండి. ఇందులో దేవుని మర్మములు అనేటివి దాగి ఉన్నాయి. ఈ అక్షరాలకు అర్థాలు, భావాలు అనేటివి అనేకము ఉన్నాయి. వీటిని మీరు నేర్చుకున్నట్లయితే దైవాశీర్వాదాలు మీరు పొందుకుంటారు. చూడండి, మీ కొరకు ఎంతో శ్రమపడి ఈ విధంగా మీ కొరకు అనేక కార్డులను తయారు చేసి మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ ప్రయత్నాన్ని నేను మీ కొరకు చేస్తున్నాను. మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ ఆలోచించి శ్రద్ధగా హీబ్రూ భాషను నేర్చుకోవాలని ఆశిస్తూ, మీరు ఈ వీడియోలన్నింటినీ కూడా చూసినట్లయితే మీరు తప్పకుండా హీబ్రూ రాయడము, చదవడం అనేది వస్తుంది. కాబట్టి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి వీడియోను మీరు లైక్ చేయండి. అనేక మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, లైక్ చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకున్నట్లయితే మరిన్ని విషయాలు మీ దగ్గరికి తీసుకుని రావడానికి నాకు ఆసక్తిని కలిగించిన వారు అవుతారు. కాబట్టి మీరు ఈ హీబ్రూ భాషను తప్పకుండా నేర్చుకోండి. క్రైస్తవులకు ఈ హీబ్రూ భాష అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు కూడా ఇలా చూడండి. మీ కొరకు ఈ విధంగా అనేక అక్షరాలను నేను తయారు చేసి మీకు అర్థమవడానికి, మీరు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవడానికి ఈ విధంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. నేర్చుకునేవారు, అలాగే ఆసక్తిగా దీన్ని కావాలని కోరుకునేవారు మీరు కూడా ఒక చార్ట్ అనేది తీసుకొని ఆ చార్ట్లో ఈ విధంగా మనకు కావలసిన సైజులో ఈ చార్ట్ ని కట్ చేసుకొని ఇందులో ఈ లెటర్స్ అనేటివి రాసి పెట్టుకున్నట్లయితే మీరు నేర్చుకోవడమే కాకుండా మీ పిల్లలకు కూడా ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. మీ పిల్లలు కూడా చిన్నతనం నుండే నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైనా ఈ వీడియోలను సండే స్కూల్ టీచర్స్ చూస్తూ ఉన్నట్లయితే మీరు ఈ విధంగా మీరు పిల్లలకు నేర్పించినట్లయితే వారు చిన్నతనం నుంచే దేవుని జ్ఞానంలో ఎదగడానికి మీరు ఎంతో సహాయం చేసిన వారు అవుతారు. కాబట్టి ఇలా ఈ చార్ట్ని మీరు ఒక చార్ట్ తీసుకొని ఈ విధంగా కట్ చేసి ఈ హీబ్రూ అక్షరాలను వారికి సాధన చేయించండి. సండే స్కూల్లో ఈ అక్షరాలు, వీటికి ఉన్న అర్థాలు, భావాలు, ఇలా అనేకమైన విషయాలు మనకు హీబ్రూ అక్షరాల్లో ఉన్నాయి. చూడండి, ఇక్కడ తావు అనేది ఉంది. ఈ తావుకు మనము పురాతన ప్రాచీనంలో చూడండి చిత్రలిపిలో రాసేవారు. ఈ విధంగా ఒక గుర్తు అనేది వేసేవారు. అలాగే మనం చూస్తే ఈ షిన్, ఈ షిన్ అనేది మనం చూసినట్లయితే ఇది పండ్లు, పన్ను ఉంది కదా, ఈ పన్ను అనేది ఒక గుర్తు చిత్రలిపిలో. ఈ పన్ను, పండ్లు ఎలా ఉంటాయో మనకు నోట్లో పండ్లు, అలా ఈ చిత్రలిపి అనేది ఉంటుంది. అలా ఇంకను మీరు చూడండి, ఈ రేష్, ఈ రేష్ అనేది మనిషి తల, తల శిరస్సు అని దీని అర్థము. ఇలా అనేక అర్థాలు ఈ ఇరవై రెండు అక్షరాలకు అనేక అర్థాలు అనేటివి ఉన్నాయి. కాబట్టి మీరు నేర్చుకోండి. అనేక మంది కామెంట్ ద్వారా తెలియజేస్తున్నారు, హీబ్రూ అక్షరాలు ఎలా రాయాలి అనేది అడుగుతున్నారు. అనేక వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. మీరు మన ఛానల్లో అన్ని వీడియోలను చూడండి. మీకు అమూల్యమైన విషయాలు అలాగే అమూల్యమైన అర్థాలు మీకు చక్కగా అర్థమయ్యే విధంగా మన ఛానల్లో మీకు వీడియోలు అనేటివి దొరుకుతాయి. ఉచితంగా ఛానల్ ద్వారా మీరు హీబ్రూ నేర్చుకోవచ్చు. మీరు ఎటువంటి టెన్షన్, కంగారు పడవలసిన అవసరం లేదు. మన ఛానల్ ద్వారా తెలుగులో మీకు అర్థమయ్యే విధంగా ఈ హీబ్రూ భాష గురించి, అక్షరాల గురించి, వీటి అర్థాల గురించి నేను మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి వీడియోను మీరు లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వారికి పరిచయం చేయండి. అలాగే.